నిదర్శనం ఈ గత నెల నుంచి జరిగిన స్థానిక సంస్థల వైస్ చైర్మన్ చైర్మన్ ఎన్నికలు మున్సిపాలిటీ వాస్తవంగా మీరు చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పది పదిహేను మున్సిపాలిటీలు అన్నింటిలో కూడా స్వీప్ చేసింది దాదాపు తొంభై శాతం సీట్లు తొంభై కొన్ని చోట్ల వంద పిడుగురాళ్ళలో ముప్పై మూడుకి ముప్పై మూడు సీట్లు ఏకగ్రీవంగా రోజు గెలుచుకుంటున్నాం కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తరచూ చెప్పేది ఒకటి జరిగేది ఇంకోటి రాజకీయ సిద్ధాంతాల గురించి విలువల గురించి ప్రెస్ మీట్లు పెడితే కాదు సిద్ధాంతాలు విలువలు ఉండేది ఆచరణలో చూపెట్టాలి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఒక చిన్న ఎన్నిక వైస్ చైర్మన్ నేను మొన్న కూడా చెప్పా అది గెలిచినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోడు లేదు చంద్రబాబు నాయుడు గారు దిగిపోరు దిగిపోడు కానీ అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఈ ఎన్నికను జరిపిస్తుంది విలువలు పాటించిద్దా ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిద్దా అని వేచి చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత చిన్న ఎన్నికను కూడా అదిరించి బెదిరించి కౌన్సిలర్స్ మీద చేసి పోలీసుల చేత కిడ్నాప్ చేయించి చివరికి ఎంత దారుణం అంటే నిన్న పాప ఒక ముస్లిం కౌన్సిలర్ తన సొంత డబ్బుతో ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఇళ్లను కూడా కూల్ చేశారు నేను ఆ వీడియో అంతా వైరల్ అయిన అందరు చూశారు దానివల్ల మిగతా వాళ్ళు భయపడతారు అంత సన్నకారు పాపు పాపం ఎస్సీలు బీసీలు మైనారిటీలు వాళ్ళకు ఉండేదే అంతంత మాత్రం ఇళ్ళు ఉంటాయి రోజు రెక్కార్తెడార్ని వ్యక్తులు వీళ్ళు కూలి మీద ఆధారపడి వాళ్ళు కూడా ఈరోజు కౌన్సిలర్లుగా ఉన్నారు వాళ్ళని బెదిరించి వాళ్ళేంటి స్వయానా చైర్మన్ అక్కడ చైర్మన్ సుబ్బారావు గారిని నీ ఫ్యాక్టరీకి తాళం వేస్తాం నువ్వు రాకపోతే నీ బిల్లులు ఆపుతాం లేకపోతే మీ మీద కేసులు పెడతాం ఇలా బెదిరించి లాక్కొని ఈరోజు ఒక వైస్ చైర్మన్ ఎన్నిక గెలుచుకున్నారు పిడుగురాళ్ళు లేదు ఇంకో దగ్గర పోస్ట్ అవ్వచ్చు లేదు మొన్న దాదాపు ఎనిమిది తొమ్మిది మున్సిపాలిటీలు అవసరమా ఇది దీన్ని బట్టే తెలుస్తుంది ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు ఎంత దూరమన్నా తెలుగుదేశం వాళ్ళు మెషీనరీని పోలీసుల్ని లేదు అధికారులను వాడుకొని భయభ్రాంతులను చేసి ఇది రోజు నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు వెంటనే ప్రభుత్వాలు మారిపోవు కానీ ప్రజలు గమనిస్తున్నారు ఇప్పుడు దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తాం పోలీసులే దొంగతనం చేస్తే అది పరిస్థితి ఎక్కడన్నా గతంలో లోకల్ బాడీల్లో ఎక్కడ చదురుముదురు సంఘటనలు జరిగేవి జరగలేదు అన్నట్ల గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కానీ పోలీసులే కిడ్నాప్ చేయటం కౌన్సిలర్ వెళ్ళకపోయి వాళ్ళని బెదిరించటం మీ మీద కేసులు ఉంటాయని పిలిపించుకొని వాళ్ళని మీరు మారకపోతే పార్టీ మారకపోతే రేపటి నుంచి మీరు ఊళ్ళల్లో ఉండలేరు మీ వ్యాపారాల్లో చేసుకోలేరు బెదిరించినప్పుడు ఏం చేయగలుగుతాం అందుకే చెప్తున్నాం కదా తప్పకుండా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డ్ చేస్తున్నారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హామీ ఇచ్చారు ఎవరైతే అధికారులు ఈ రోజున ఎవరైతే ఈ బెదిరింపులు చేస్తున్నారో రేపు వీళ్ళందరి మీద కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు ఉంటాయి ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతాయి ఏదో ఈ రోజు అయిపోయింది వదిలేస్తాం సిఐని ఎస్ఐల్ని చాలా మంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొడుతున్న దాఖలాలు కూడా ఉన్నాయి సిఐ అటువంటి వాళ్ళ మీద రేపు మళ్ళీ ఎఫ్ఐఆర్లు బుక్ అవుతాయి ఆ రోజున స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా పల్నాడు గురిజాల మాచల్ల మాకు మాట ఇచ్చారు ఎవరైతే అధికారులు అతిగా చేస్తున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసే అవసరమైతే వాళ్ళ ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయబోతుంది వచ్చే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అని చెప్పారు రేపు బహుశా పల్నాడు వచ్చినప్పుడు ఆయనే స్వయంగా ప్రకటన కూడా చేయబోతున్నారని తెలియజేస్తున్నారు చిన్న కార్యకర్త అతను సాయంత్రం కార్యకర్తలు చెప్పారు కదా నిజంగా అటువంటి కౌన్సిలర్లని సెల్యూట్ చేయాలి అలాంటి వాడు చేస్తున్నాను కూడా ఊహించండి డబ్బు ప్రలోభాలు పెట్టారు వాళ్ళ కుటుంబం మీద కేసులు పెట్టారు చివరికి తన ఇల్లు కూల్చినా సరే అతను టీడీపీలో పోలేదు ఈరోజు సార్ అవసరమైతే మేము ఓటింగ్కి దూరం ఉంటాం ఏం చేయగలుగుతాం చిన్నవాళ్ళు మా ఇళ్ళు గుంచేశారు కానీ మేము పోయి తెలుగుదేశానికి ఓటేయమని ఈరోజు బయట ఉన్నాడు నిజంగా అటువంటి సైదావలి లాంటి కార్యకర్తలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీరామ రక్ష అటువంటి కార్యకర్తలనే ముందు పెట్టుకొని రేపు లీడర్లను చేస్తాం వాళ్ళకి పదవులు ఇస్తాం అన్ని రకాలుగా రేపు వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని తెలియజేస్తాం ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది చెయ్యాల్సిన పనులు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలు నిలదీస్తారనే భయంతో పక్కదారి పట్టడానికి ఈరోజు ఈ గొడవలు ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతాం తప్పకుండా ప్రజల వద్దకు పోయి ఎండగడతాం ఎక్కడ జంకేది లేదు ఈరోజు ఏదో భయభ్రాంతులు చేసి బెదిరించి లేదు డబ్బులు ఇచ్చి రెండు మూడు లక్షలు ఓ కొంతమంది కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన వైఎస్ఆర్ సిపి ఎక్కడా బెదర్దు క్యాడర్ పోయేది లేదు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఈ రోజు ఆ కౌన్సిలర్ని గతంలో సృష్టించాం ఇటువంటి వాళ్ళను వంద మందిని సృష్టించే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఈ పార్టీకి ఒకళ్ళిద్దరు మారినంత మాత్రాన రాజ్యసభలో వాళ్ళు పోయినంత మాత్రాన ఎమ్మెల్సీలు మారినంత మాత్రాన లేదు కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన ఈ పార్టీ చెక్కు ఎందుకంటే పేరు జగన్మోహన్ రెడ్డి గారు కింద కార్యకర్తలు అండగా ఉన్నారు నిఖాసుగా ఉన్నారు ధైర్యంగా ఉన్నారు ముందుకు పోతాం ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా మాకు చేతనేంత వరకు పోరాటం చేస్తాం వాళ్ళు చేస్తున్న అఘాయత్యాల్ని ఎండగడతాం అలాగే వాళ్ళు ఏదైతే మాట నిలబెట్టుకోకుండా ఈరోజు సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదు అవి కూడా ప్రజల్లో చైతన్య పరిచి రాబోయే మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తాం సరే